ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ ఇప్పుడు పాయసానికి కాబట్టి పాయసానికి తయారయ్యే విధానం చూసాము. సేమియాలు, ఎలక బిడ్డలు, నెయ్యి మా కల్లా ఇట్లానే దొరుకుతుంది. పాలు అంగన్బల్లో ఇస్తారు చూడు, ఆ పాలు తీసుకున్నాను నేను. షుగర్, చక్కెర అనమాట. నేను ఇలా ఉన్నాను కదా, ఉన్నాను, మళ్ళీ మీ ముందుకు వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పాయసం తయారు చేద్దాం, ఓకేనా? మబ్బుగుంది కరారిషి. దేవా దేవా నాకు హెల్ప్ చేస్తురా, అవన్నీ తీసుకురా. ఇక్కడ పాయసం చేద్దాం ఫ్రెండ్. అందరికీ యూట్యూబ్ వాళ్ళకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఒక ఒక ప్యాకెట్తో నెయ్యి వేయించుకుందాం, దాచి వేయించుకుందాం, వేయించుకుందాం.
ఇది ఇంకోటి ఇంకో ఇంకోటి
ఇంకొకటి సేమాలు వేయించుకున్నాయి. అరసద్దు అరసద్దు. అలా వెళ్ళాడు, లేకుంటే వీడియో తీసే హెల్ప్ చేసు. కొంచెం లైట్ ప్రాబ్లం, ఏమనుకోవద్దండి. రిషి సెల్ ఇలా పట్టుకో, ఇట్లనే అక్కడి నుంటే వెనకాల నుంచి అట్లా పట్టుకో. కొంచెం పైన పెట్టు సెల్ అట్లా, కొంచెం ఇక్కడిక్కడ చూపి, ఇట్లా ఇట్లా. అంటే చూడు ఏ చేయి నొప్పిస్తుందా? కొద్దిసేపు పట్టుకోయింది, నేను తీసుకుంటా.
సేమ్యాలు వేయించుకున్నాను ఫస్ట్.
సెల్లేదు మా అట్లా అట్లా ఉణుకుతుంది.
ఎవరిది?
నీది ఇది.
నా సెల్లు కాదు వణికేది, నీ చెయ్యి వణుకుతా ఉంటుంది.
కాదు, కనపడుతుందా? మా సెల్ అయితే చాలా ఇటు ఉంది.
వీడియో తీసేస్తే ఆఫ్ చేస్తే వీడియో పోతుంది, కనెక్ట్. అంటే ఫ్రెండ్స్ ఇలా ఎంచుకోవాలి. చాలా మంది చాలా బాగా చేసుకుంటారు, నేను చేసేది ఒకటి. గీతం అమ్మా అమ్మా సుఖం. కొంచెం కొంచెం లైట్గా విని విని పాటలు అలవాటు అయిపోయింది అనమాట. పొద్దు శ్రీరామనవమి కదా, అందుకే పాయసం చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు దేవుడి గుడి దేవుడి గుడి రెడీ చేసి చూపిస్తా, మా దేవుని గుడి. ఓకేనా? స్టాప్లో పెడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, చూపిల్లా రెడీ అయిపోయింది. పాటలు పెట్టినామన్నమాట సెల్లులో. చూసి మా దేవుని దేవుని పూజ గది ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. షార్ట్ వీడియో పెడతాలేండి, ఇన్స్టాలో పెడతాను. వీడియోలో సరిగ్గా కానలేదు, షార్ట్ వీడియోలో కెమెరా బ్యాక్ కెమెరా పెట్టి బాగుందా? రెడీ చేసేసాను, ఇంకా పాయసం కొట్టేస్తాను. బాగుంటే ఇట్లా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, మంచిగా కామెంట్ చేయండి. మీరు గంట సింబల్ నొక్కితే నాకు నా వీడియోలు ఇంకో కొంతమంది చూసేకి అవకాశం ఉంటుంది.
మాట చెమట ఫ్యాన్ వేసుకోలేదు కదా వేడి. ఏం చేస్తాను బాత్రూంలో నువ్వు? నా పెద్ద కొడుకుని కొట్టద్దురా, ఉన్న డోర్ తెగిపోతుంది, అది ఉండేది అట్లా అట్లుంది. YouTube friends, hi friends.
Hi friends.
Eight three one సెవెన్లో రిషి బాగా మాట్లాడినాడు, బాగా నటించినాడు. నాకు దీంట్లో మూడు వేల మంది దాటారు, చాలా హ్యాపీగా. సబ్స్క్రైబర్స్ గంటలు వచ్చి మూడు వందల కదా, నాలుగు వందలకి అనుకున్నాయి. నాలుగు వేల గంటల్లో నాలుగు వందలకి. సౌండ్ చేయి దృషి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచిగా కామెంట్ చేయండి. నాకు ఇన్స్టాలో చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంటల సింబల్ నొక్కండి. లే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలోనే చిప్ చేయొద్దండి, సరేనా? ఈ విషయం ఫస్ట్లో చెప్దాం అనుకుంటాను, మర్చిపోతాను.